హలో ఫ్రెండ్స్, నెలకి మనం తెలివిగా 5,000ని చక్కగా సేవ్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండి మనం హౌస్ వైఫ్ స్మార్ట్గా ఎలా మేనేజ్ చేసుకొని మనం డబ్బుల్ని మనం మన పాకెట్ మనీగా ఎలా వాడుకోవాలి అనేది మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు రెండు ఆప్షన్స్ ఉంటాయి. జాబ్ చేసి సంపాదించడం ఒకటి, పొదుపు చేసి డబ్బు మిగిల్చి అది మన సంపాదనగా మనం క్రియేట్ చేసుకోవటం అనేది ఒకటి. సో హౌస్ వైఫ్స్కి చిన్నపిల్లలు ఉండటం వల్ల లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వల్ల బయటకు మనం వెళ్ళి జాబ్ చేయలేని పరిస్థితి ఉండొచ్చు. అలాంటప్పుడు పాకెట్ మనీ కావాలి అన్నప్పుడు మనం చక్కగా పొదుపు ద్వారా కూడా మనం పాకెట్ మనీ క్రియేట్ చేసుకోవచ్చు. ఈజీగా 5,000ని నెలకి క్రియేట్ చేసుకోవచ్చు. బట్ మనం ఇంట్లో చెప్పటం ఏంటి అంటే, నేను పొదుపు చేసిన అమౌంట్ని నాకు పాకెట్ మనీగా ఇవ్వాలి, నేను చేసి చూపిస్తా అనే ఛాలెంజ్ అనేది ఎప్పుడైతే మనం తీసుకుంటామో ఈజీగా మన చేతికి 5,000 నుంచి 10,000 వరకు మన పాకెట్ మనీని మనకి మనం సంపాదించుకోవచ్చు. అది ఎలాగో నేను టిప్స్ ద్వారా మీకు ఈజీగా అర్థమయ్యేటట్టు చెప్తా. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ ఇలాంటివే ఉంటాయి. డైలీ మనం ఎలా నా ఐడియాస్ ఏంటి, డైలీ మనం ఎలా చేయాలి, ఇట్లా ఎక్కువగా హౌస్ వైఫ్స్కి అవసరమయ్యే టిప్స్ ఉంటాయి. కాబట్టి మీరు కనుక హౌస్ వైఫ్ అయితే ఒక బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి, ఏదైనా కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో మీరు అడిగితే నేను ప్రతిదీ కూడా మీకు వీడియో రూపంలో చేయటానికి నేను రెడీగా ఉన్నాను. సో ఫ్రెండ్స్, ఇంకా నా పాత వీడియోల గురించి కూడా మీరు కామెంట్ అనేది చక్కగా పెట్టగలరు. సో నేను డే టు డే నేను డెవలప్ అవటానికి అవకాశం ఉంటుంది. సో మరి వీడియోలోకి వచ్చేద్దాం రండి. సో హౌస్ వైఫ్స్ డైలీ ఖర్చుల్లో మనం ఏం చేయాలంటే పొదుపు చేయొచ్చు. ఇది పాయింట్ నెంబర్ 1. డైలీ ఖర్చులు అంటే చాలా వరకు ఈ మధ్యకాలము టిఫిన్స్ బయట ఆర్డర్ చేసుకుంటాము, లేదంటే లంచ్ కర్రీస్ బయట, లేదంటే ఈవినింగ్ చపాతీలు బయట, స్నాక్స్, బజ్జీలు బొజ్జీలు, ఇట్లా ఏదైతే మనం బయట ఆర్డర్ చేస్తామో ఇది నేను చెప్పిన టిప్స్ కరెక్ట్గా 1 మంత్ చేసి చూడండి. సో మీకు ఎంత పాకెట్ మనీ వస్తుంది అనేది నా కామెంట్ సెక్షన్లో మీరు రాయాలి. అది టాస్క్. సో 1 మంత్ వరకు మనం బయట ఏది కూడా ఆర్డర్ చేయకుండా ఇంట్లో తయారు చేసుకోవటానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు మనం బడ్జెట్లో మంత్లో ఉన్నాం కాబట్టి అంటే బడ్జెట్ చేయాలి, 5,000 సంపాదించాలని సంకల్పంతో ఉన్న వాళ్ళందరూ ఇది పక్కా చేయండి. పక్కా మీకు 5 నుంచి 10,000 మిగలకపోతే చూడండి. సో ఫస్ట్ టిప్ చెప్పాను కదా, టిఫిన్స్ బయట ఫుడ్ మొత్తం కంప్లీట్ బ్యాన్. అన్నీ మనం తయారు చేసి పెట్టడం వలన కొంచెం శ్రమ అంతే కదా, మనకు అలవాటైన పని, కొత్త పని ఏం కాదు. సో బడ్జెట్ సేవింగ్ అనేది ఇక్కడ చాలా అవుతుంది. నెలకి మనకి 1,000 రూపాయల వరకు ఇక్కడ మిగులుతుంది. టడాన్ టడాన్.
ఇక పాయింట్ నెంబర్ 2, సేవింగ్స్ నెంబర్ 2 ఏంటి అంటే బడ్జెట్లో మనకి గ్రాసరీ ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్. అంటే ఇంటికి అవసరమైన సరుకులు, మనం ఎప్పుడైనా సరుకులు రెండు రకాలైన ప్లానింగ్స్ ఉంటాయి. ఒకటి ఎమోషనల్ ప్లానింగ్ ఉంటుంది, ఒకటి అవసరమైన ప్లానింగ్ ఉంటుంది. అంటే ఎమోషనల్ ప్లానింగ్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనం వస్తువులు చూడటానికి వెళ్ళినప్పుడు మనకి కొనాలి అనిపిస్తుంది. సూపర్ మార్కెట్కి వెళ్ళాము, అన్నీ కలర్ఫుల్గా ఉంటాయి, మనకు అవసరం ఉన్నా అవసరం లేకున్నా మన బాక్స్లో వేసేస్తాం. ఫ్యూచర్లో వాడతాం అనుకుంటాం, ఫ్యూచర్లో వాడము, అది ఎప్పుడుకో వాడేదాన్ని ఈ మంత్లోనే బోల్డ్ ఖర్చు పెట్టుకొని తీసుకొస్తాం. సో మనం ఇమోషనల్ బడ్జెట్ వద్దు, ఇమోషనల్ గ్రాసరీ లిస్ట్ వద్దు. మనకి ఏమేం అవసరమో ముందే ఒక లిస్ట్ రాసుకోండి. రాసుకొని దగ్గరలో ఉన్న కిరాణా షాప్ దగ్గర కొనుక్కోండి. దీనివల్ల ఏంటంటే ఎక్కువ ఖర్చు లేకుండా తక్కువ కాస్ట్లో మనం కొనుక్కొని వస్తాము. సో ఇక్కడ మనకి బడ్జెట్ సేవింగ్ వచ్చి 2000 to 3000 budget saving అవుతుంది. సో ఇది పాయింట్ నెంబర్ 2. టడాన్ టడాన్. సో పాయింట్ నెంబర్ 3, ఇది అందరు తెలుసుకోవాలి. ఏంటి అంటే మనం ఏది పే చేసినా ఫోన్పే, పేటిఎంలా అట్లా ఫోన్పే ఇట్లా యాప్స్ ద్వారా చేయటం వలన క్యాష్ బ్యాక్ ఆఫర్స్ ఉంటాయి, 15% క్యాష్ బ్యాక్. అవి ఎలాగో మీ ఇంట్లో వాళ్ళని అడిగి, లేదంటే నేనే ఇంకో వీడియో చేస్తాను, ఎలా క్యాష్ బ్యాక్ వస్తుంది, ఎలా డబ్బులు మిగులుతాయి, ఎలాంటి ఆఫర్స్ వస్తాయి అనేది, ఎక్కడ చూడాలి అనేది ఇంకొక వీడియో చేస్తా. సో మ్యాక్సిమం యాప్స్ వాడటం వల్ల మనకి 15 to 20% money అనేది సేవ్ అవుతుంది. ఇది థర్డ్ పాయింట్. దీనివల్ల నెలకి మనకి 1000 నుంచి 2000 వరకు మిగులుతాయి. టడాన్ టడాయ్. సో ప్లానింగ్ నెంబర్ 4, ఇది శారీస్. సో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ నేను చెప్పినట్టు చేయండి. ఏంటి అంటే డైలీ వేర్ బట్టలు కొనేటప్పుడు స్టాప్ it. రోజువారి ఇంట్లో వేసుకునే శారీస్ కొందామని వెళ్దాం అనుకుంటున్నారు ఈ నెల, స్టాప్ it. ఎందుకు అంటే రోజువారీ వేసుకునేవి బీరువాలో చాలా బట్టలు ఉంటాయి. సో బీరువాలో మనం ఫంక్షన్స్కి వేసుకునేవి కొన్ని ఉంటాయి, మీరు గమనించండి. 10 years back, 12 years back అవన్నీ తీయండి, తీసి రోజు వేసుకోండి. సో డైలీ వేర్ అనేది కట్ చేసేసేయండి బడ్జెట్లో నుంచి. సో ఆ బీరువాలో అన్నీ తీసేయటం వల్ల నెలకి మనకి ఎంత ఆదాయం, 2000 నుంచి 3000 వరకు మనకి బడ్జెట్ మిగులుతుంది. టడాన్ టడాన్. ఫోర్త్ పాయింట్, ఒక piggy bank or kiddy bank ఏమన్నా అనుకోండి, అందులో నెలకి తోచినంత అందులో వేయండి. నెలకి కానీ రోజుకి కానీ వారానికి కానీ అందులో కొంత కొంత చిల్లర మిగిలినప్పుడు అందులో వేయండి. అది కూడా మనకి పాకెట్ మనీ కింద అవసరం అవుతుంది. ఇది పాయింట్ నెంబర్ 5. టడాన్ టడాన్.
ఎలక్ట్రిసిటీ సేవింగ్, ఇది పాయింట్ నెంబర్ 6. ఎక్కడ కూర్చుంటే అక్కడే ఫ్యాన్, ఎక్కడ కూర్చుంటే అక్కడే లైట్ కాన్సెప్ట్ ఇంట్లో అందరికీ చెప్పండి. ఎందుకంటే కరెంట్ బిల్లు మనకి 700 నుంచి 1000 వచ్చే దగ్గర మీరు ఇలా చేయటం వలన 200 to 300 save అవుద్ది. అది మన బడ్జెట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. సిక్సా సిక్స్ టనాన్ టనాయ్. సో ఈ వీడియోలో లాస్ట్ ప్లాన్ ఏంటి అంటే beauty parlour cut off. So beauty parlours కానీ బ్యూటీ ప్రోడక్ట్స్ కానీ ఇవన్నీ కట్ ఆఫ్ చేయండి. సో హోమ్ మేడ్, ఇంట్లో ఉండి ఫేషియల్ ఎలా చేసుకోవాలి, ఇంట్లో ఉండి థింగ్స్ తోటి ఎలా అనేది యూట్యూబ్లు చాలా అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడు. అవి చూసి ఒక దోసకాయలు ఇంకొకటి వేసి, లేదంటే టొమాటోలో దోసకాయ రసంలో పాల మీగడ వేసుకొని ఎలా ఫేషియల్ చేసుకోవాలి, ఇవన్నీ ఈజీగా యాక్సెస్గా ఉన్నాయి. సో బ్యూటీ పార్లర్ ఖర్చు అనేది ఈ బడ్జెట్ మంత్లో కట్ చేసి మనం నేర్చుకొని మనం చేసుకుంటే ఈ ఖర్చు, బ్యూటీ పార్లర్ ఖర్చు వచ్చి మనం 500 నుంచి 1000 రూపాయల లాగా మిగిల్చుకోవచ్చు. సో ఇప్పుడు ఓవరాల్ లెక్కేసుకోండి, మనం మన ఖర్చులు బట్టి 5,000 నుంచి 10,000 వరకు మనం మంత్లీ మిగిల్చుకోవచ్చు. సో ఇది నా బడ్జెట్ ప్లాన్. మీకు ఎలా ఉంది? ఒక్క నెల అమలు చేసి చూడండి, రిజల్ట్ అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా? మరో మంచి వీడియోతో రేపు కలుద్దాం మరి. Okay, bye.